ఒకప్పుడు ఓ పాత అరణ్యంలో కొంతమంది యాత్రికులు ఒక శిలాతోరణాన్ని కనుగొన్నారు. దాని మీద వింత శ్లోకాలు చెక్కబడి ఉన్నాయి. కాలం తిరుగుతుంది, శక్తి మళ్లీ పుడుతుంది. ఆ శిలాతోరణం లోపలికి వెళ్తే ఓ మంత్రగర్భ గుడి కనిపించింది. అది త్రికాలగ్ని దేవత ఆదేశం మేరకు పూర్వకాలంలో నిర్మించబడిందట. ఇందులో ప్రవేశించినవారు వారి గతాన్ని మళ్లీ రాసుకునే శక్తిని పొందుతారట. అర్జున్ అనే యువకుడు తన తప్పులను సరిచేయాలని ఆశించి ఆ గుడిని చేరాడు. అతని లోతైన తపన గుడిలోని శక్తిని ఆహ్వానించింది. గుడిలో మధ్యభాగంలో ఉన్న కాలచక్ర యంత్రం తిరుగుతుంటుంది. దాని ప్రతి చక్రం ఒక్కొక్కటి ఒక యుగానికి సంబంధించిన మంత్రమయ శక్తిని కలిగి ఉంది.
Audio Jungle.
Arjun తపనకు దేవత స్పందించింది. ఆయన గతాన్ని సరిచేసే అవకాశాన్ని ఇచ్చింది, కాని ఒక షరతుతో. నీవు ఒకరి బాధను తీయాలంటే నీది ఒకటి పెరుగుతుంది.
Audio Jungle.
అతని ఎంపిక, అతని మార్గం ఒక శక్తిమంత మిస్టరీగా మిగిలిపోయింది.